హాయ్ అండి వెల్కమ్ టు మై ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఇంకా ఇవాళ వీడియోకి వస్తే సొరకాయతో ఒక మంచి కర్రీ రెసిపీ చూపిస్తాను ఇలా చేసి పెట్టారంటే సొరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు అంత టేస్టీగా ఉందనమాట వీడియో చూశాక తప్పకుండా ట్రై చేయండి ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని ఆవాలు అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని రెండింటిని చిటపటలాడనివ్వాలి తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి ఇక్కడ నేనైతే మూడు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను మీరు చేసే కర్రీ క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలు వేసుకోండి ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కలుపుకుంటూ కొద్దిసేపు మగ్గనివ్వాలి ఇలా ఉల్లిపాయలు లైట్గా సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి ఏ కర్రీస్ చేసుకునేటప్పుడైనా మంటని హై ఫ్లేమ్లో పెట్టకుండా కొద్దిగా మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కర్రీ చేసుకున్నామంటే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులోనే బాగా పండిన మూడు మీడియం సైజ్ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి టమాటాలు కూడా మీకు కర్రీ ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా పెంచుకోవచ్చు టమాటాలు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసి తగినంత ఉప్పు అలాగే పసుపు కూడా వేసేసుకోండి ఇలా ఉప్పు పసుపు వేసుకోవటం వల్ల టమాటాలు తొందరగా మగ్గిపోతాయి అన్నమాట తర్వాత ఉప్పు పసుపు మొత్తం టమాటాలలో కలిసిపోయేలాగా కలిపేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి టమాటా అయితే లైట్గా సాఫ్ట్ అయిపోతుంది ఈ కర్రీకి టమాటాలు మరి గుజ్జు గుజ్జుగా అయిపోవాల్సిన అవసరం లేదు ఇలా ముక్కలుగా ఉన్నప్పుడే ఇప్పుడు అందులో తొక్క తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి మీరు తీసుకున్న సొరకాయ లేతదైతే కనుక పైన తొక్క తీసుకోకుండా అలాగే కట్ చేసుకొని వేసుకోండి ఇలా సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టేసి మంటని పూర్తిగా సిమ్లో పెట్టేసి సొరకాయ ఇంకా టమాటాని బాగా మగ్గనివ్వాలి అలాగే మధ్య మధ్యలో మూత తీస్తూ ఇలా కలుపుకుంటూ ఉండాలి అప్పుడు అడుగంటకుండా ఉంటుంది కొద్దిసేపటికి టమాటా ఇంకా సొరకాయ సాఫ్ట్గా అయిపోయి అందులో నుంచి నీళ్లు ఊరడం స్టార్ట్ అవుతాయి చూస్తున్నారు కదా ఇలా నీళ్లు ఊరడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి ఇక్కడ నేనైతే ఒక్క స్పూన్ కారం వేసుకున్నాను కారం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని ఒక నిమిషం పాటు సిమ్లో మగ్గనివ్వండి సో ఆ కారం కూడా ముక్కలకి బాగా పడుతుంది అనమాట ఇప్పుడు అందులో ఒక చిన్న టీ గ్లాస్ పైన నీళ్ళు వేసుకొని కలుపుకోండి ఇక్కడ నీళ్లు ఒకేసారి వేసుకోకుండా గ్రేవీ కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ వేసుకోవాలి మీకు గ్రేవీ ఎక్కువగా కావాలంటే కొద్దిగా నీళ్ళు ఎక్కువగా వేసుకోండి గ్రేవీ తక్కువగా ఉన్న పర్వాలేదంటే ఒక చిన్న టీ గ్లాస్ వేసుకున్న సరిపోతుంది ఇక్కడ నేనైతే ఫస్ట్ వేసుకునేది కాకుండా మళ్ళీ ఇంకొద్దిగా కూడా వేసుకున్నానండి ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఫైనల్గా ఉప్పు కారం అన్నీ చెక్ చేసేసి కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ రాణించుకోవాలి కుక్కర్లో కాకుండా నార్మల్గా కూడా చేసుకోవచ్చు కుక్కర్ విజిల్ వచ్చి ఆవిరి మొత్తం పూర్తిగా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూసామంటే కర్రీ ఇలా రెడీ అయి ఉంటుందన్నమాట ఇప్పుడు కుక్కర్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి గ్రేవీ కొద్దిగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి ఒక ఐదు నిమిషాల పాటు ఇలా హై ఫ్లేమ్లో ఉడికించుకున్నారంటే గ్రేవీ అయితే దగ్గరకు వచ్చేస్తుంది ఇప్పుడు అందులో ఒక చిన్న టీ గ్లాస్ అయినా కాచి చల్లార్చిన పాలు వేసుకోండి ఈ కర్రీలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనమాట ఇలా పాలు వేసుకోవటం వల్ల కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుందనమాట ఇలా పాలు వేసుకున్న తర్వాత ఇంకొద్దిసేపు ఉడకనిచ్చి ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకుని కొత్తిమీర వేసుకోవాలి కొత్తిమీర వేసేసి కలిపేసుకొని కర్రీ దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది చూసారు కదా ఎటువంటి మసాలాలు లేకుండా చాలా సింపుల్గా అయిపోతుంది టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట మా ఇంట్లో వాళ్ళు సొరకాయ తినడానికి పెద్దగా ఇష్టపడరు కానీ ఇలా చేద్దామని ఒకసారి ట్రై చేశాను చాలా టేస్టీగా ఉందన్నమాట అందరికి కూడా చాలా బాగా నచ్చింది ఇలా కర్రీ చేసుకొని వేడి వేడి అన్నం పెట్టుకొని తింటే సూపర్గా ఉంది ట్రై చేయండి ఈ వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా ఒకసారి చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్